శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం లావేరు మండలంలోని లక్ష్మీపురం పంచాయతీలో ఎన్నికల ప్రచారం శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సతీమణి గొర్లె పరిమళ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె ఇంటింటికి వెళ్లి జగన్ ప్రభుత్వంలో అందిన సంక్షేమ పథకాల వివరాలను తెలుసుకున్నారు. అనంతరం ఉపాధి హామీ కూలీలతో మాట్లాడి వారి సమస్యలను ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ప్రతినిధి కొల్లి ఈశ్వర్రెడ్డి, ఎంపీటీసీ ప్రతినిధి కాగితాల కృష్ణారెడ్డి, వైకాపా సీనియర్ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
ప్రతి గడప గడపకు సంక్షేమ పాలనలో మీరు పెన్షన్లు అందుకున్నారు, రైతు భరోసా అందుకున్నారు, అమ్మఒడి అందుకున్నారు, ఆసరా అందుకున్నారు, ఆరోగ్యశ్రీ అందుకున్నారు. ఇలాంటి మరి గతించిన 14 సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు ఈ జన్మభూమి అని, కమిటీలని, అవని వాళ్ళ వారి గసమైనా పడ్డారు, ఇంకొకలైనా పడ్డారు, ఇంకొకలైనా పడ్డారు. మరి తెలుగుదేశం వాళ్ళు మరిన్ని సంక్షేమ పథకాలు అమ్మ మరి తోటి మీరే నేరుగా వెళ్ళి మీ డబ్బులు అందుకొని మీ అవసరాలు తీర్చుకుంటున్నారు. 10 సార్లు దేని వైపు మనం తిరగవలసిన అవసరం లేదు. పెన్షన్ కావాలన్నా 10 సార్లు వెళ్ళవసరం లేదు. అదే మొన్న మొన్న చూసారా, మరి చంద్రబాబు నాయుడు ఈ వాలంటీర్లకి హింసలు పెట్టిందుకు అవ్వ తాతలు అందరినీ అంత దూరం నడిపించి ఆ పెన్షన్లు ఈ నెల నుంచి తీసుకోవడానికి కోర్టులో కేసు వేశారనమాట. మరి ఇలాంటి దుష్ట పాలనలు ఎన్నో వస్తాయన్నమాట ఆ ప్రభుత్వాలు కానీ వచ్చినట్లయితే. మరి సంక్షేమ పాలన కావాలని అంటే మరి జగన్మోహన్ రెడ్డి మరి ఇన్నికి ఇన్ని పథకాలు పెట్టాలంటే మనము ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలి. జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చి మరొకసారి సీఎం చేసుకొని మన పేదలు అందరికీ బాగుండాలా, మన పిల్లలు పెద్ద చదువులు చదువుకోవాలా, మనమందరమే ఒకేలాగా ఉండాలి అనేది ఆయన ఆలోచన, జగన్మోహన్ రెడ్డి ఆలోచన. మరి గత ప్రభుత్వాలు ఏ సంక్షేమ పథకాలు ఇన్ని చేయలేదు. మరి మీకు అందరికీ తెలిసే ఉంటాయి. ఒక తెలుగుదేశం వాళ్ళ నాయకులు ఎవరో వాళ్ళే డబ్బులు తీసుకుని వాళ్ళే బాగుపడేవారు అనమాట. మరి ఇప్పుడు మీరు చేస్తున్న ఈ ఉపాధి హామీ పథకం కూడా ఈ 1 తారీఖు నుంచి మనిషికి 300, 60 సంవత్సరాలు చేయవలసిన కూడా మామూలు కూడా తీసుకెళ్ళి మీరు పెట్టుకోవచ్చును. మరి 300 ఇవి పడ్డాయి రోజుకు వేతనాలు, మరి అవి కూడా పెంచారు. మరి ఇలాంటివి ఇంకిన్ని పెంచి మనం అందరం బాగుండాలంటే ఫ్యాన్ గుర్తు మీద ఓటేయాలి. ఎమ్మెల్యేగా కిరణ్ గారికి ఒక ఓటు ఫ్యాన్ గుర్తు మీద, ఎంపీ ఓటు చంద్రశేఖర్ గారికి ఒక మనిషికి 2 ఓట్లు ఉంటాయి కదా, 2 ఓట్లు ఫ్యాన్ మీద వేయాలి, ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు.